హాయ్, హలో, నమస్తే అండి. Welcome to Talluri Aruna kitchen and vlogs. Carrot rice చేస్తున్నానండి. తయారు చేయ విధానం: ముందుగా స్టవ్ మీద బాండి పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకున్నాను. నెక్స్ట్ బిర్యానీ ఆకు, చెక్క, లవంగాలు, ఆనియన్స్, పచ్చిమిర్చి కట్ చేసుకున్నాం. ఆనియన్స్, పచ్చిమిర్చి, పుదీనా అండి, క్లీన్ చేసుకున్న పుదీనా, కరివేపాకు, షాజీరా, పావు స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. నెక్స్ట్ పసుపు, ఈ రైస్ చేస్తారు. క్యారెట్ కర్రీ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా బాగా ఇష్టంగా తింటారండి పిల్లలు. లంచ్ బాక్సుల్లోకి మంచిగా ఉంటుంది. ఆల్రెడీ రైస్ ఉడికించి పక్కన పెట్టుకున్నానండి. పొడి పొడిగా ఉడికించి పక్కన పెట్టుకున్నాను. ఈలోపు వేయించుకోవాలి. నెక్స్ట్ క్యారెట్, 2 క్యారెట్లు, పెద్ద పెద్ద క్యారెట్లు 2 తురిమి పక్కన పెట్టుకున్నాను. ఆయిల్లో ఫ్రై చేసి మనం తీసుకున్న రైస్ని బట్టి క్యారెట్స్ కూడా వేసుకోవాలండి. నేను ఒక పావు కేజీ రైస్ తీసుకున్నాను, దానికి సరిపోయేంత వేస్తున్నాను. పెద్ద క్యారెట్లు రెండు అయితే సరిపోతాయండి. పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి క్యారెట్. సిమ్లో పెట్టి స్టవ్ బాగా పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి. తగినంత సాల్ట్, బాగా పొడి పొడిలాడుతూ వస్తుందండి వేగి. ధనియాల పొడి ఒక అర స్పూన్ వేస్తే సరిపోతుందండి. నెక్స్ట్ గరం మసాలా, చెక్క లవంగాలు వేసాం కదా, కొంచెం వేస్తే పావు స్పూన్ వేస్తే సరిపోతుంది. మరీ స్పైసీగా ఉండకుండా బాగుంటుంది. ఈ విధంగా ఆయిల్లో వేసిన తర్వాత ఒక 10 మినిట్స్ సిమ్లో పెట్టేసి వేయించుకోవాలి. హైలో పెడితే అడుగు అంటుతుందండి. సిమ్లో పెట్టి పచ్చి వాసన పోయే వరకు క్యారెట్ వేయించుకోవాలి. ఆ తర్వాత రైస్ వేసుకోవాలి, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. రైస్ ఉడికించి పక్కన పెట్టుకున్నానండి. ఈ రైస్ దాంట్లో వేసుకోవాలి. ఉడికించేటప్పుడు కొంచెం ఆయిల్ వేస్తే పొడి పొడిలాడుతూ వస్తుందండి రైసు. లంచ్ బాక్స్లోకి చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. చాలామంది తెలిసే ఉంటుందండి, తెలియని వాళ్ళకి చెప్తున్నాను. క్యారెట్ హెల్దీ రెసిపీ కదా క్యారెట్. ఈ విధంగా చేసుకొని ట్రై చేయండి, బాగుంటుంది. క్యారెట్ రైస్ రెడీ అయిందండి. ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాం. సన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసుకోవాలి. గుమగుమలాడే క్యారెట్ రైస్ మంచి tasty healthy and recipe rice ready అయిపోయిందండి. సేమ్ ప్రాసెస్లో మీరు కూడా ట్రై చేసి చూడండి. Please subscribe, like and share. Thank you very much.